దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే రీజియన్లలో పారామెడికల్ కేటగిరీల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు nursing superintendent, dialysis technician, health and malaria inspector grade two, pharmacist, E C G technician వంటి పలు పోస్టుల భర్తీ చేయనున్నారు. అర్హత కలిగిన నిరుద్యోగ అభ్యర్థులు ఆగస్టు తొమ్మిది అంటే ఈ రోజు నుంచే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక పోస్టుల విషయానికి వస్తే నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టుల సంఖ్య రెండు వందల డెబ్బై రెండు, ఎక్కువగా ఉన్నవి ఇవే. ఇక డయాలసిస్ టెక్నీషియన్ పోస్టుల సంఖ్య నాలుగు, health and malaria inspector grade two పోస్టుల సంఖ్య ముప్పై మూడు, ఫార్మసిస్ట్ అంటే ఎంట్రీ గ్రేడ్ పోస్టుల సంఖ్య నూట ఐదు, రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్ పోస్టుల సంఖ్య నాలుగు, ఈసీజీ టెక్నీషియన్ పోస్టుల సంఖ్య నాలుగు, ల్యాబొరేటరీ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టుల సంఖ్య పన్నెండు. అర్హత కలిగిన వారు పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో B S C nursing, B S C diploma ten plus two లేదా ఫార్మసీ రేడియోగ్రఫీ విభాగంలో డిగ్రీ, డిఎంఎల్టీసీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి వచ్చి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నాటికి నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులకైతే ఇరవై నుంచి నలభై ఏళ్ళు ఉండాలి. ఇక డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులకు ఇరవై నుంచి ముప్పై మూడేళ్ళు ఉండాలి. హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్కు పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ళు, ఫార్మసిస్ట్కు ఇరవై నుంచి ముప్పై ఐదేళ్ళు, రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్కు పంతొమ్మిది నుంచి ముప్పై మూడేళ్ళు ఉండాలి. ఇక ఈసీజీ టెక్నీషియన్ పోస్టులకైతే పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ళు, ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ళు తప్పనిసరిగా ఉండాలి. ఆసక్తి కలిగిన వారు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు కూడా ఇప్పుడు విషయాలు తెలుసుకుందాం. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులైతే ఐదు వందలు, S C, S T, minority, E B C, P W B D, P W B D, E C M, మహిళా ట్రాన్స్జెండర్ అభ్యర్థులకైతే రెండు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించాలి. ఆ తర్వాత సెప్టెంబర్ పదకొండు నుంచి ఇరవై వరకు దరఖాస్తు సవరణకు అవకాశం ఇస్తారు. ఆన్లైన్ రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు జీతాల విషయానికి వస్తే నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులకు నలభై నాలుగు వేల తొమ్మిది వందలు, డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులకు, హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టులకు రెండింటికి ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఇస్తారు. అలాగే ఫార్మసిస్ట్, రేడియోగ్రాఫర్, ఎక్స్రే టెక్నీషియన్ పోస్టులకైతే ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. ఇక ఈసీజీ టెక్నీషియన్ పోస్టులకైతే ఇరవై ఐదు వేల ఐదు వందలు, ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకు ఇరవై ఒక్క వేల ఏడు వందల చొప్పున జీతంగా చెల్లిస్తారు. ఇతర వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.